సరైన సమాచారం లేనట్లయితే ఆ వెహికల్స్ తీసుకుపోయి ఏదైనా క్రైమ్ చేసినట్లయితే మీరు అమాయకులు కూడా బలయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరు ఇంత మార్నింగ్ లేచి మీకు కొద్దిగా ఇబ్బంది కలిగినా మీరందరూ సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మేము ఈరోజు కోరుకున్నది ఏంటంటే, చాలా మన విలేజ్లో ఇంతకుముందు పక్కింట్లో ఏమన్నా అయితే అందరు వచ్చేవాళ్ళు, ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. హైదరాబాద్ ఎలా అయిందో గ్రామ ప్రజలు కూడా అలాగే అయ్యారు. కాబట్టి అలా కాకుండా ఏ చిన్న సమాచారం ఇచ్చినా మేము ఏదైనా మీకు సహాయం చేయాలంటే మీరు సమాచారం ఇచ్చినట్లయితేనే మేము ఈజీగా దాన్ని ముందు పోగలుగుతాం. దయచేసి హండ్రెడ్ డైల్ అనేది చాలా ఈజీ. చిన్న విషయం ఏదైనా అయితే మీరు హండ్రెడ్ డైల్ చేసినట్లయితే ఐదు నిమిషాలలో పోలీస్ మీ చే మీ ఇంటి ముందర ఉంటారు. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలి. ఏ అయితే వెహికల్స్కి మీరు ఎన్నిసార్లు మేము ఫైన్ వేసినా మీకు ఫైన్ వేసి ఇబ్బంది పెట్టాలని మాకు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. కానీ మీరు చిన్న చిన్న తప్పిదాలు చేయడం వల్ల ప్రాణం పోవడం వల్ల మీ కుటుంబాలు రోడ్డుపై పడి ఉంటుంది. దయచేసి మీరు కంపల్సరీ కూడా హెల్మెట్ పెట్టుకోండి. ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే ప్రాణం మీ కుటుంబం మొత్తం మీపై ఆధారపడి ఉంటుంది. వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టలేమా? మనం సండే రోజు ఎంజాయ్ చేయడానికో మటనో చికెనో ఏదో చేయడానికి డబ్బులు వేలు వేలు ఖర్చు పెడుతున్నాం. కాబట్టి మన ప్రాణానికి అంత ఇంపార్టెంట్ అయిన ఒక పదిహేను వేలు రెండు పదిహేను వందలు మూడు వేలు పెడితే మంచి హెల్మెట్ వస్తుంది. ఏదో పోలీసు వాళ్ళు హెల్మెట్ పెట్టుకోమంటున్నారని మామూలు హెల్మెట్ కాకుండా ఒక బ్రాండెడ్ హెల్మెట్ పెట్టుకోండి దయచేసి. అది మీ ప్రాణ రక్షణ మంది. ఎందుకంటే హైవే ఉంది, మీరు ఎంత జాగ్రత్తగా వచ్చినా ఎదిటోడు అంత జాగ్రత్త రావాలని రూల్ ఏం లేదు. అది అనవసరంగా మీ ప్రాణాలు పోవడం, మీ కుటుంబం రోడ్డు మీద పడడం అది మంచిది కాదు. మీరు అందరు వ్యవసాయదారులే. మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలంటే మేము వ్యవసాయదారులు మేడం ఇక్కడే కదా పక్కకు పోవడానికి ఎందుకు పెట్టుకోవాలంటారు. ఎంత దూరం అనేది కాదు, కొద్ది దూరం పోయినా అక్కడ అనుకోని ప్రమాదం జరిగినైతే మీ కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. మీరు అందరూ కూడా ధరించాలి. రేపటి నుంచి హెల్మెట్ లేకుండా అయితే ఖచ్చితంగా ఫైన్ వేయడం జరుగుతుంది. మీరు ఎవరితో ఫోన్ చేయించినా ఫైన్ వేయడం జరుగుతుంది. మీరు అందరు ధరిస్తారు కదా హెల్మెట్. స్కూల్ పిల్లలు కూడా, ముఖ్యంగా స్కూల్ పిల్లలు మీరు బస్సులు ఎక్కించేటప్పుడు అస్సలు పట్టించుకోవట్లేదు తల్లిదండ్రులు. మీ ఇన్ని విషయాలు ఎందుకు చెప్తున్నామంటే ఇంత సమయం మీతో గడిపే అవకాశం ఉండదు, ఇంతమందితో గడిపే అవకాశం ఉండదు కాబట్టి అవకాశం వచ్చింది మేము చెప్తున్నాము. స్కూల్ పిల్లలు బస్సు ఎక్కించేటప్పుడు, బస్సు దిగేటప్పుడు తల్లిదండ్రులు పోయి తీసుకొచ్చుకోవాలి. అక్కడ రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు అనవసరంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పిల్లల్ని ఇంట్లో ఎవరో మీ భార్యలో ఎవరో ఉంటా భార్య ఉంటుంది కాబట్టి కనీసం మీరన్నా చైన్ నుండి వచ్చినప్పుడు ఆ రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా స్కూల్ బస్ని ఎక్కడైతే డ్రాప్ చేస్తారో మీ పిల్లల్ని తెచ్చుకోండి. వాళ్ళు ఇంటి వరకు రావట్లేదు, అక్కడే జరుగుతుంది. రెండు మూడు సార్లు కూడా చూసినా ఎక్కించేటప్పుడు దించేటప్పుడు స్కూల్ పిల్లల్ని కూడా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఊర్లలో ఇప్పుడు ఏ అయితే డబ్బులు పడుతున్నా చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రీగా వస్తుందని మనం ఫోన్ని ఎవరైనా ఫ్రీ, సైబర్ క్రైమ్ అనేది చాలా ఇంపార్టెంట్. దొంగతనాలు ఇలాంటి మర్డర్లు అలాంటివి మేము చాలా తగ్గిపోయినాయి, అవి మేము ఛేదిస్తాం. కానీ సైబర్ క్రైమ్ అనేది అంత ఈజీగా జరగదు. ఫోన్లో మీకు ఏదైనా ఫ్రీ అంటే అది ముట్టుకోకండి అంతే. ఏదైనా మీకు తెలియని విషయాలు ఫ్రీ అని చెప్తే మీరు ఇంతమంది ఉన్నారు కదా ఊర్లో ప్రజ అందరికీ తెలియాలి. ముస్లాపూర్ నుండి సైబర్ క్రైమ్ అనేది జరగకూడదు. జరుగుతుందా? జరిగితే మీ అందరి బాధ్యతనే. ఇప్పుడు ఇంతమంది వచ్చారు కదా, మీరు మీ ఊర్లో ఉన్న అందరికీ చెప్పండి, ఫోన్లో ఏదైనా ఫ్రీగా ఇస్తాము, లోన్లు ఇస్తాము, ఆధార్ కార్డు మీది చెయ్యండి, జాబులు ఇస్తాము, ఇలాంటి ఏదైనా సరే ఒకటే ఒకటి ఫ్రీ ఇస్తామంటే మీకు తెలియని వాళ్ళ ఫోన్లు కానీ తెలియని మెసేజ్ కానీ క్లిక్ చేయొద్దు. చేస్తారా? మీ ప్రజలందరికీ చెప్తారా? మీ ఊర్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి, అమ్మా నాన్నకి, పెద్ద మనుషులకు అందరికి కూడా చెప్పండి. దయచేసి ఇది అందరు మీరు పాటించాలని కోరుకుంటూ డిఎస్పీ సార్ మాట్లాడతారు. ఇప్పుడు వెహికల్స్ ఏదైతుంటే మేము ఇబ్బంది ఎట్టి పరిస్థితుల్లో పెట్టాం. డాక్యుమెంట్స్ ఉంటే ఖచ్చితంగా ఇస్తాం. ఒకవేళ డాక్యుమెంట్స్ లేకపోయినా మీకు అమ్మిన వాళ్ళు ఎవరైనా కనుక్కుంటాం. నిజమైన వెహికల్ ఉంటే ఖచ్చితంగా మీకు ఇస్తాం. లేకపోయి లేకపోయినట్లయితే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ లేనిది వెహికల్ ఎవరు కూడా కొనకూడదు. కొనడం వల్ల మీకే ప్రమాదం కాబట్టి అది చేయడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.